ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు పక్షపాతి కాడు. ఒకరి ప్రార్థన విని మరొకరి ప్రార్థన త్రోసిపుచ్చేవాడు కాదు. ఒకరిని దేవుడు దీవించి మరొకరిని శపించేవాడు కాదు. అయితే శాపము, దీవెనలు రెండు కూడా, ఆశీర్వాదములు అన్నీ కూడా మన చేతిలో ఉన్నాయి. ఆశీర్వదించబడాలన్నా శపించబడాలన్నా దేవుని చేతిలో కాదు, నీ చేతిలో ఉన్నవి. నీ యొక్క సిద్ధపాటును బట్టి, నీ యొక్క నమ్మకాన్ని బట్టి మనకి జీవితాలు అవి మనము పొందుకునే వరకు ఉంటున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని నిమిషాలు దేవునికి వాక్య భాగాన్ని మనము శ్రద్ధగా విందాం. ఈ యొక్క సంవత్సరం అంతటిలో కూడా ఎన్నో ఆలోచనతో మనకి జీవితాన్ని మనం కొనసాగించుకోవాలనుకున్నాం. సంవత్సరం ఆఖరి మాత్రం కాదు, థర్టీ ఫస్ట్ నైట్, మరి ముఖ్యంగా జనవరి ఫస్ట్ ఎన్నెన్నో ఆలోచనతో మనము అడుగుపెట్టబోతున్నాం. నూతన సంవత్సరంలో మన యొక్క స్థితి మారాలని, మన జీవితం అంతా కూడా బంగారం లాంటి జీవితాన్ని కలిగి ఉండాలని, బంగారం లాంటి కుటుంబాన్ని కలిగి ఉండాలని ఎన్నెన్నో కలలు కలిగిన వారికి ఉన్నాము. అదే రీతిగా దేవుని సన్నిధిలో ప్రార్థించుకునే వారికి ఉన్నాం. అయితే ఈరోజు నీ కలలు ఎంతవరకు నెరవేరాయి, మన ఆలోచనలు ఎంతవరకు సఫలమయ్యాయి అనేది ఆలోచించుకుంటే ఎంతవరకు మనం ఈ యొక్క సంవత్సరాన్ని సద్వినియోగపరచుకోగలిగాం, ఎంతవరకు మనకి జీవితాల్లో పోయిన సంవత్సరానికి ఇప్పటికి డిఫరెంట్ వ్యత్యాసాన్ని మనం చూడగలిగే వరకు ఉన్నాం అనేది ఆలోచించుకుంటే చాలా తక్కువ. కొంతమంది మాత్రమే కొంతమంది జీవితాలు మాత్రమే ఒక ప్రత్యేకమైన ఆశ్రమంలోనికి వారు అడుగెట్టగలిగిన వరకు ఉన్నారు. కొంతమంది జీవితాల్లో మాత్రమే వారి యొక్క జీవితాలలో నూతనమైన మార్పు, నూతనమైన ఆశ్రమంలో దేవుని యొక్క పరిచర్యలో వాడబడము, దేవుని యొక్క మందిరానికి రావడం మనం చూడగలిగే వరకు ఉన్నాం. అయితే నీ పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి అనేది ఆలోచించుకుంటే ఎందుకు మనం దీవించబడలేకపోతున్నాం? దేవుడు పక్షపాత, దేవుడు ఒకరిని ఒక్కొక్కరిగా చూచేవాడుకున్నాడా? అందరిని సమానంగా చూడ్డా? అందరిని సమానంగా దేవుడు ప్రేమించడా? అందరిని సమానమైన రీతిగా ప్రేమించి వారి యొక్క ప్రార్థన వినడా? అయితే ఎందుకు ప్రతి వాని జీవితంలో దేవుడు అందరికీ కూడా ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు గంటలు కూడా సమయాన్ని ఇచ్చిన వాడుకున్నాడు. పన్నెండు గంటలు పగలు, పన్నెండు గంటలు రాత్రి. దీంట్లో కొంతమందికి మాత్రమే ఎనిమిది గంటలు, కొంతమందికి మాత్రమే పన్నెండు గంటలు అనే వ్యత్యాసాన్ని దేవుడు చూపలే. ప్రతి వారికి కూడా ఇరవై నాలుగు గంటలే. ప్రతి వారిని కూడా పగలు పన్నెండు గంటలు, పగలు రాత్రి ఎనిమిది గంటలు, ఇవన్నిటిని కూడా సద్వినియోగపరుచుకునే వారు ఉన్నారు. అయితే కొంతమంది మాత్రమే జీవితాల్లో ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్న సమయాన్ని సద్వినియోగపరుచుకుని వారు చేసే ఉద్యోగాలు, వారి చదువులు, వారి యొక్క ప్రయాణాలు, వారి వ్యాపారాల్లో, వారి సేవా జీవితంలో, వారి ప్రార్థన జీవితాలు, వారి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఉన్నారు. అందువల్ల వారు దీవించబడిన వారు ఉన్నారు. అందువల్ల వారు అభివృద్ధి పరచబడగలుగుతున్నారు. అందువల్ల వారు ఉన్న స్థితిని మార్చుకొని ఇంకను ఇంకను ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా వారు ఫలించగలిగే వారు ఉన్నారు. అయితే ఈరోజు మన పరిస్థితి ఏంటి అనేది ఆలోచించుకుంటే పరిశుద్ధుడైన దేవుని యొక్క వాక్య భాగములో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి ఇరవై ఐదో వచనం వరకు మనం కొన్ని విషయాలు మనం చదువుకుంటే దాంట్లో దేవుడు ఒక ఉపమానాన్ని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక రాజు మరొక దేశాన్ని స్వతంత్రించుకునడానికి దూర ప్రాంతానికి వెళుతున్న సమయంలో పది మంది దాసులను పిలిచి పది మందికి కూడా బంగారం లాంటి నాణ్యాలను, కొన్ని నాణాలను ఇచ్చిన వాడు కొన్నాడు. ఈ నాణాలు ఇక మీన అనే పదం మనం చూస్తూ ఉంటున్నాం. ఈ నాణేలు ఈ కొంత సొమ్ము వారికి ఇచ్చి, మీరు దీన్ని తీసుకొని, ఈ నాణ్యమును, ఈ బంగారాన్ని మీరు తీసుకొని మీరు అభివృద్ధి పరచుకోండి అని చెప్పిన వాడు కొన్నాడు. దేవుడు పది మందిని పిలిచాడు, పది మందికి కూడా నాణ్యాలను ఇచ్చాడు, పది మందిని కూడా ప్రేమించిన వాడు కొన్నాడు. అయితే ఈ వాక్య భాగాన్ని మనం క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుంటే పది మందిలో కొంతమంది మాత్రమే పది మందిలో కొంతమంది మాత్రమే దేవుడిచ్చిన ఆ నాణ్యమును, దేవుడిచ్చిన మీనను అభివృద్ధి పరచుకోగలిగిన వారు ఉన్నారు. మొదటి వచ్చిన మొదటి ఒక దాసుడు వచ్చి, యజమానుడు దూరదేశానికి వెళ్ళి మరలా వచ్చుచున్న సమయంలో మరలా పిలిచి పది మందిని పిలిచి, ఇదిగో నేను మీకు ఇచ్చిన నాణ్యాన్ని, నేను మీకు ఇచ్చిన మీనాను మీరు ఏ విధంగా సద్వినియోగపరచుకోగలిగారు, ఏ విధంగా అభివృద్ధి పరచుకోగలిగారు అని దేవుడు అడుగుతూ ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితం కూడా దేవునికి దేవుడు లెక్కప్పగించవలసిన వరకు ఉన్నా. దేవుడు మనకి జీవితాలు ఇచ్చిన సమయాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ధనాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ప్రతి దాన్ని బట్టి దేవునికి లెక్కప్పగించవలసిన వరకు ఉన్నాం. దేవుడు ఎందుకు మనకిచ్చాడు ఈ జీవితాన్ని? దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడు ఈ సమయాన్ని? దేవుడు మనకి ఎందుకు ఇస్తున్నాడు ఈ ధనాన్ని? దేవుడు మనకి ఎందుకు ఇస్తున్నాడు ఈ ఆరోగ్యాన్ని అంటే, నువ్వు ఆ సమయాన్ని అభివృద్ధి పరచుకోవడానికి, ఈ సమయాన్ని సద్వినియోగపరచుకొని నీ జీవితము ఇంకా ఆస్వాదకరంగా ఉండడానికి, యజమానుడైన దేవుడు నిన్ను నన్ను చూచి మెచ్చుకునేటట్లుగా ఉండడానికి దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని ప్రోత్సహిస్తూ ఉంటున్నాడు. మీరు వెళ్ళండి, సంపాదించుకోండి అంటే కొంత సొమ్ము, ఒక పెట్టుబడి అనేది దేవునికి ఇచ్చాడు.
ఇది ఒక్కరికి మాత్రమే కాదు, నీకు నాకు మనందరికి ఇచ్చాడు. ప్రతి వారికి జీవితంలో ఒక ప్రత్యేకమైన టాలెంట్ ఉంటుంది. మనందరికీ అర్థం అవ్వడానికి ఒక ఉపమానం జ్ఞాపకం చేస్తాను. ఒక రెండు పక్షులు ఈ లోకంలో అనేకమైన పక్షులు ఉంటున్నాయి. కానీ రెండు పక్షులు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి అంటే ఒక కొంగను ఒక బాతును జ్ఞాపకం చేసుకుందాం. కొంగ ఆకాశంలో ఎగరగలిగేది ఉంటుంది. కొంగ నీటిలో ఉండి నీటి ఓరన ఉండి చేపలు పట్టుకుని తినగలిగేది ఉంటుంది. కొంగలో ప్రత్యేకత అనేది ఉంది. ఆకాశంలో ఎగురుతూ కూడా నీటిలో ఉన్న చేపను చూచి టక్కుమని వచ్చి పట్టుకుంటూ మళ్ళా ఎగరగలిగేది ఉంటుంది. అయితే ఈ విధమైన దినచర్యను కొనసాగించుకుంటున్న ఈ కొంగ ఒకరోజు ఆ నీటిలో ఈదుతూ ఉంటున్న బాతును చూచి, చీ నా జీవితం ఏంటి, ఆకాశంలో ఎగురుతూ ఉండడం ఏంటి, చెట్టు మీద గూడు కట్టుకోవడం ఏంటి, మరలా నీటిలోనికి వచ్చి ఆ చిన్న చిన్న చేపలు పట్టుకొని నేను బ్రతకడం ఏంటి, ఈ బాతులాగానే నేను నీటిలో ఉండిపోతే, ఈ బాతులాగానే నీటిలో నేను ఈదుతూ ఉంటుంటే ఈ సమస్య ఉండదే, ఈ శ్రమ నాకు ఉండదే అనుకుంటూ ఆ నీటి ఓరన ఉంటూ ఆలోచిస్తూ ఉంటుందంట. ఎగరడం మర్చిపోయింది, ఎగరడం మర్చిపోయింది, తన గూటిని మర్చిపోయింది, తన నివాసాన్ని మర్చిపోయింది. ఏం ఆలోచిస్తుంటే, అయ్యయ్యో నా జీవితం ఏంటి, ఈ బాతులాగా ఉండట్లేదే, నేను ఎందుకు ఎగరాలి, నేను ఎందుకు ఇంత ప్రయాసపడాలి, ఆకాశంలో ఎందుకు ఎగరాలి, మరల చెట్టు మీద ఎందుకు నేను గూడు కట్టుకోవాలి, నచ్చి నా జీవితం ఏంటి, నా నా పరిస్థితి ఏంటి అనుకుంటూ ఆందోళన చెందుతూ ఉంటుందంట బాతును చూస్తూ. బాతు తన యొక్క జీవిత విధానాన్ని బట్టి దేవుడు ఏ విషయంలో అయితే దానిని పుట్టించాడో, ఏ విధమైన ప్రత్యేకత దానికి ఇచ్చాడో ఆ విధంగా నీటిలో ఈదుకుంటూ చేపలను తింటూ తన యొక్క జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉంటుంది. ఈరోజు కొంతమంది జీవితాలు కూడా ఇదే రీతిగా ఉంటున్నాయి. ఎలాగంటే బాతును చూచి కొంగ ఎగరడం ఎలాగైతే మర్చిపోయిందో, కొంగకు ఒక ప్రత్యేకమైన టాలెంట్ ఇచ్చాడు. అది ఆకాశం ఎగరగలిగేది ఉంటుంది, నీటి దగ్గరికి వచ్చి తన ముక్కుతోటి చేపలు పట్టుకోగలిగేది ఉంటుంది. ఎంత టాలెంట్, ఎంత ప్రత్యేకమైన తలంపు అది. ఈ తలంతలన్నింటిని కూడా ప్రక్కన పెట్టేసి బాతులాగా నేను ఎందుకు ఉండట్లేదు అనుకుంటూ కృంగిపోతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క బిడ్డలారా, ఒకసారి మనం ఆలోచించుకుందాం. నేను ఎందుకు ఈరోజు మనం ఎందుకు ఆగిపోతున్నాము, ఎందుకు మన జీవితాన్ని మనము సంతోషకరంగా ఉంచుకోలేకపోతున్నాము, బంగారం లాంటి మన యొక్క జీవితాన్ని ఎందుకు మనము మన చేతులతోనే మనం ఎందుకు పాడు చేసుకుంటున్నాము అంటే, ఎదటి వాళ్ళని చూసి నేను ఎందుకు అలా ఉండలేకపోతున్నాను, నేను ఎందుకు అలా ఆలోచించలేకపోతున్నాను, నేను ఎందుకు అలాగ మాట్లాడలేకపోతున్నాను, నేను ఎందుకు అలా చదవలేకపోతున్నాను, నేను ఎందుకు వాళ్ళలాగా సంతోషకరంగానే ఉండలేకపోతున్నాను, నేను ఎందుకు వాళ్ళలాగా రోజుకొక నూతనమైన వస్త్రాన్ని ధరించలేకపో, ఇలాగ ఎన్నో రీతులుగా వాళ్ళు తలుచుకుంటూ నేను ఎందుకు ఎలాగుంటున్నాను, వాళ్ళు ఎందుకు అలాగుంటున్నారు అనుకుంటున్నావే. కానీ దేవుడు నీకంటూ ఒక ప్రత్యేకమైన టాలెంట్, ఒక ప్రత్యేకమైన తలంపు దేవుడు ఒక తలంతును దేవుడికి ఇచ్చాడు, ఒక నాణ్యాన్ని ఇచ్చాడు, ఒక బంగారం లాంటి విలువైన జీవితాన్ని దేవునికి ఇచ్చాడు. దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నావు. దేవుడు పది మంది దాసులను పిలిచి పది నాణాలు ఇచ్చేయగా దాంట్లో మొదటివాడు వచ్చి ఏమంటున్నాడంటే, యజమానుడైన యేసయ్య దగ్గరికి వచ్చి ఏమంటున్నాడంటే, ఇదిగో నీవిచ్చిన నాణ్యాన్ని బట్టి నేను మరలా పది తలంతులను, పది నాణాలను నేను సంపాదించుకున్నాను అంటున్నాడు. ఎంత గొప్ప సంతోషము! యజమానుడు ఆశ్చర్యపోయాడు, ఎంతో సంతోషించాడు. భలే నమ్మకమైన దాసుడు అంటూ తనని ఎంతగానో మెచ్చుకుంటూ ఉంటున్నాడు. ఎందుకంటే అక్కడ ఉన్న మాట ఏంటంటే, నీవిచ్చిన నాణ్యాన్ని బట్టి నేను మరలా పది తలంతులను, పది నాణాలను నేను సంపాదించుకున్నాను అంటూ ఉన్నాడు. ఈ పది నాణాలు సంపాదించుకోవడానికి పది మీనాను అనే పదాలు మనం చూస్తూ ఉంటున్నాము. ఈ ఈ ధనాన్ని సంపాదించుకోవడానికి మొదటి కారణం ఏమంటాడంటే, అయ్యో నువ్వేదో ఇచ్చావు కానీ నాకు నేను ఇంకా సంపాదించుకున్నాను అంటలేదు, నీవిచ్చిన నాణ్యాన్ని బట్టి. ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నావంటే, ఈరోజు నువ్వు సంపాదించుకోగలుగుతున్నావంటే, ఒకవేళ నువ్వు మంచి దోస్తులాగా అభివృద్ధి పరచగలుగుతున్నావంటే దానికి కారణం ఏంటి? నీ జ్ఞానాన్ని బట్ట, నీ ఉన్నతమైన ఉద్యోగాన్ని బట్ట, నీ ఆలోచన బట్టి అంటే కాదు. మొదటగా దేవుడు నీకు ఇచ్చాడు పెట్టుబడి, అనగా ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. దాన్ని సద్వినియోగపరచుకోగలుగుతున్నావు. దాన్ని సద్వినియోగపరచుకోగలిగావు గనుకనే నువ్వు అభివృద్ధి చెందగలిగావు, నువ్వు ఆశ్రయించబడగలిగావు, సంపాదించుకోగలుగుతున్నావు, ప్రభు సన్నిధిలో చక్కగా నమ్మకమైన రీతిగా వాడబడగలుగుతున్నావు. దేవునికి ఇచ్చాడు కాబట్టి. కానీ ఇంకా అనేకులకు, నీకు మాత్రం కాదు, అందరికి ఇచ్చాడు. పది మందిలో మొదటి దాసుడికి మాత్రమే కాదు ఇచ్చింది, పది మందికి ఇచ్చాడు. కానీ మరొక దాసుడు మనం జ్ఞాపకం చూసుకుంటూ ఉన్నాం. ఆ దాసుడు ఏం చేస్తాడంటే, దేవుడిచ్చే నాణ్యంను తీసుకొని ఒక గుడ్డలో, ఒక క్లాత్లో, రుమాల్ లాంటిది తీసుకుని దాంట్లో దాచి, వృద్ధాప్యంలో చిన్నవాళ్ళు, చిన్న వయసులో వృద్ధాప్యంలో ఉన్న కొంతమంది ముసలి వాళ్ళు చేస్తుంటారు కదా, మీ అందరికీ తెలుసు, మూట కట్టుకుంటారు.
చెంగుకు కానీ లేకపోతే ఒక పంచికి వాళ్ళు మూర్త కట్టుకుంటుంటారు. ఈ ఈ యొక్క ముడి కట్టి వాళ్ళు వాళ్ళు భద్రపరుచుకుంటారు. నేను లేగలేకపోతే ఏంటి అనుకుంటూ దాచుకుంటుంటారు. ఈ చెడ్డదాసుడు కూడా ఒక రుమాలు తీసుకుని దాంట్లో నాణ్యం నుంచి దాచి ఉంచాడట. యజమానుడు వచ్చాడు, ఏమయ్యా ఏది నీకు ఇచ్చిన నాణ్యము ఏది, ఎక్కడ ఉంచావంటే దాన్ని ఎలా అభివృద్ధి పరచుకోగలిగావంటే వాడంటాడు, ఇదిగో నువ్వు కఠినస్తుడు అయి ఉన్నావు, ఎప్పటికైనా మరలా నీకు ఇవ్వాల్సింది కాబట్టి ఎప్పుడైనా నువ్వు అడుగుతావు కాబట్టి ఇదిగో నేను దాచి ఉంచాను, ఇదిగో ఇదిగో నీది నీకు తీసేసుకో అంటూ ఇచ్చేస్తున్నాడు. ఈరోజు కొంతమంది ఇదే విధంగా ఆలోచిస్తుంటున్నారు. ఏ విధంగా తెలుసా? ఏ విధంగా ఆలోచిస్తున్నారు తెలుసా? ఎప్పటికైనా చచ్చిపోయే వాళ్ళమే కదండి, ఎలాగుంటాయి అంటే, ఏ విధంగా జీవిస్తాయి అంటే, ఉన్నతమైన వాళ్ళని చనిపోతారు, నేనని చనిపోతాను అనుకుంటూ వారికి జీవితము ఇంతే ఇలాగే ఉంటాను, దానివల్ల నష్టమేంటి అనుకుంటూ వారి జీవితము దేవుడిచ్చిన జ్ఞానాన్ని, దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చిన తలంతలన్నీ కూడా సద్వినియోగపరచుకోకుండా దాచించుకుంటూ దానిని నిర్లక్ష్యం చేసే వారు ఉన్నారు. ఎంత విచారకరము ప్రియ సహోదరి, ఈ సహోదరుడా. ఈరోజు వాక్యాన్ని విన్న మనము, వాక్యాన్ని వింటున్న మన జీవితాల్లో మనకు మనం పరిశీలించుకుందాం. దేవుడు నీకు మంచి తలంతనిచ్చాడు. నువ్వేమి అమాయకులం కాము, మనము మనకేమీ రాని వాళ్ళం కాము. ఎందుకు మనం దాన్ని సద్వినియోగపరచుకోలేకపోతున్నామంటే ఆ కొంగ బాతును చూసినట్లుగా వాళ్ళు చూసి వాళ్ళలాగా నేను ఎందుకు ఉండట్లేదు అనుకున్నాను. కానీ దేవుడు నీకు ఇచ్చిన ఆ తలంతను, ఆ టాలెంట్, స్పెషల్ టాలెంట్ అనేది ఈ సృష్టి అంతట్లో కూడా దేవుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకమైన టాలెంట్ ఇచ్చాడు. ఆకాశంలో కొన్ని పక్షులు ఉంటాయి, అవి గూటిని ఎంత అందంగా నిర్మించుకుంటాయి, ఎంత భద్రంగా నిర్మించుకుంటాయి. వాన వచ్చినా లేకపోతే గాలి తుఫాను వీచినా ఏమాత్రం కూడా ఆ గూడి అనేది చెదరకుండా, దాంట్లోకి వర్షం రాకుండా చాలా భద్రంగా, చాలా నివాసకరంగా ఉండడానికి అది కట్టుకునేది ఉంటుంది. ఎంత జ్ఞానం! ఒక పక్షి తనకు గూడు నిర్మించుకుంటుందంటే, కొన్ని పక్షులు తన యొక్క తన యొక్క పిల్లలు నివాసం ఉండడానికి, గుడ్లు పెట్టడానికి ఎంతో అక్కడక్కడ ఒక పుల్ల లాంటివి, చిన్న చిన్న గడ్డి పరక లాంటివి ఏరి తీసుకుని ఆ చెట్టు మీద తీసుకెళ్ళి ఆ గూడు నిర్మించుకుంటాయి. దేవుడు వాటికి ఇచ్చిన జ్ఞానము మనకి ఇవ్వలేదంటారా? దేవుడు వాటికి ఇచ్చిన జ్ఞానము ఆ వాటికి మాత్రం కాదు, ఈ లోకములో, ఈ భూమి ఆకాశం అంతట్లో, ఈ సర్వ సృష్టి అంతట్లో దేవుడు ప్రతి జీవికి కూడా మంచి జ్ఞానాన్ని ఇచ్చిన వాడుకున్నాడు. తప్పించుకోవడం తెలుసు, ఆహారం సమకూర్చుకోవడం తెలుసు.
ఆహారం ఎలా సంపాదించుకోవాలో తెలుసు. ప్రతి దాని జీవికి మంచి ఆలోచన ఇచ్చాడు. చీమలకి ఇచ్చాడు. చీమ కంటికి కూడా కనపడని పరిస్థితి. ఆ చీమలతో చీమలు ఎంత జ్ఞానంతో ఉంటాయి? వర్షాకాలము రాబోతుందని కానీ ముందుగానే ఆహారం సిద్ధపరచుకుంటాయి ఏంట దేవుడు అందుకుని అంటాడేమో, చీమలు చూచి నీ నడతను సరిదిద్దుకో అంటూ ఉన్నాడు. చీమలు చూచి నువ్వు జ్ఞానాన్ని తెచ్చుకో అంటూ ఉంటాడు. ప్రియ సహోదరి, ఈరోజు దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదైనా. నీకు ఏమి ఇవ్వలేదు అనుకోకు. దేవునికి మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు. దేవుడు మంచి ఆత్మమైన శక్తిని దేవునికి ఇచ్చాడు. ప్రార్థన చేయగల శక్తిని ఇచ్చాడు. ఒకసారి నువ్వు ఆలోచించుకో, దేవునికి ఏమి ఇచ్చాడు, ఏ విధమైన తలంతు, ఏ విధమైన ప్రత్యేకమైన తలంతు నీలో ఉంది, దేంట్లో నువ్వు సమర్థత కలిగిన దానికి ఉన్నావు. నువ్వు ఆలోచించుకుని దాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే, దాంట్లో నువ్వు ఎదుగుదల చెందినట్లయితే కొంగ కొంగలాగా ఎగరగలుగుతుంది, బాతు నీటిలో ఈదగలుగుతుంది. కొంగలాగా బాతు ఎగరలేదు సుమా. కొంగలాగా బాతు ఎగరి నీటిలోనికి వచ్చి మరలా చేపల పిల్లలు పట్టుకొని మరలా తినలేదు. ఈరోజు నువ్వు అనుకుంటావు కదా, అయ్యో నేను వాళ్ళలాగా నేను ఉండలేకపోతున్నాను అనుకుంటావు. నువ్వు అనుకో మరోసారి మరొక మాట ఏంటంటే, వాళ్ళు నీలాగా ఉండలేరు, వాళ్ళు నీలాగా ఉండలేరు. నువ్వు ధైర్యం కలిగిన వ్యక్తిగా ఉన్నావు, సమస్త కష్టాలన్నింటిని కూడా భరించగలుగుతున్నావు, ధైర్యంతో మరలా జీవిత దినచర్య కొనసాగించుకుంటున్నావు. వాళ్ళు నీలాగా ఉండలేకపోతున్నారు. ఎందుకు తెలుసు? వారు భయపడిపోతారు. చీ, ఇలాంటి జీవితం ఏంటి, ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఎంతోమంది ఎన్నెన్నో విధాలుగా చచ్చిపోతూ ఉంటున్నారు, ఆత్మహత్య చేసుకున్నారు. కానీ మనకు వాళ్ళకంటే భయంకరమైన కష్టాలు ఉన్నాను, ఎన్నెన్నో ఇబ్బందులు మనం ఉంటున్నాను. ఇంత ధైర్యంతో మనకి జీవితాన్ని కొనసాగించుకున్నామంటే అది ప్రత్యేకమైన దేవుని యొక్క కృప. మనమందరం కూడా ప్రత్యేకించబడిన వారమై ఉన్నాం. దేవుని చేత ప్రత్యేకమైన రీతిగా నిర్మించబడిన వారు ఉన్నాము. కనుక దేవుడిచ్చిన ఈ సమయాన్ని నీ సద్వినియోగపరచుకొని, దేవుడు నీకు ఏ తలంత ఇచ్చాడు, దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని, దేవునికి ఇచ్చిన జీవితాన్ని సద్వినియోగపరచుకో. ఎవరినో చూచి ఆగిపోవద్దు. నీకిచ్చిన రెక్కలను, నీకిచ్చిన బలాన్ని, నీకిచ్చిన ప్రార్థన జీవితాన్ని దాన్ని ఉపయోగించుకొని నువ్వు ఎగరగలిగే దానికి ఉంటే నిన్ను ఆపేవారు ఎవరు ఉండరు. నువ్వు ఎగరగలగడానికి నువ్వు సిద్ధంగా ఉంటే దేవునికి కావలసిన సహాయాన్ని నీకు ఇవ్వగలుగుతాడు. దేవునికి ఉన్న ఆసక్తిని బట్టి ఇంకనూ అనేకతలుగా అభివృద్ధిపరచుకోగలుగుతాడు. చదవబడిన వాక్య భాగంలో అదే మాట్లాడుతున్నాడు. పది తలంతులను పది నాణాలు ఉన్న వాడికి మరలా ఈ చెడ్డ దాసుడి దగ్గర ఉన్న నాణాన్ని కూడా తీసుకుని అతనికి ఇచ్చేయబడ్డాడు. కలిగి ఉన్న వానికి మరలా ఇవ్వబడుతుంది అంటున్నాడు దేవుడు. నిజమే కదా? ఉన్నవాడు ఇంకా ఉన్నవాడు అవుతున్నాడు, డబ్బున్నవాడు ఇంకా డబ్బున్నవాడు అవుతున్నాడు, పేదవాడు పేదవాడిగానే ఉంటున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగానే కొనసాగుతూ ఉంటున్నాడు. గల కారణం ఏంటంటే ధనవంతుడు ఆత్మీయమైన జీవితంలో ఆశ్రయించబడినవాడు సమయాన్ని సద్వినిపరచుకోబోతున్నాడు. ప్రతి ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రతి సమయము కూడా దాన్ని సద్వినిపరచుకుంటాడు. మనమైతే ఆలోచనతో గడిపే వరకు ఉన్నాం. మన సమయం అంతా ఆలోచనతోనే ఏం చేయాలనుకుంటూ ఆలోచిస్తున్నాం. ఈ బాతులాగా ఎందుకు నేను ఎదురకపోతున్నాను ఆలోచనతో ఉంటున్నామే తప్ప మనకున్న టాలెంట్ మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. ఇప్పుడే ప్రారంభిద్దాం. ఎవరి వైపు చూడకుండా దేవుని వైపు చూచి దేవునికి ఇచ్చిన తలంతులను, దేవునికి ఇచ్చిన జ్ఞానాన్ని, దేవునికి ఇచ్చిన ప్రత్యేకమైన తలంతులన్నింటిని ఉపయోగించుకుని ఎగరగలిగే వ్యక్తిగా దేవుని వైపు చూచి వారు అనేక సమస్యలకు నిత్యం పరిగెత్తే వారు ఉంటారంట. కనుక దేవుని వైపు చూడు, ఎవరి వైపు చూడకు. వారు ఎందుకు అలాగున్నా నేను ఎందుకు ఇలాగ ఉండగలుగుతున్నాను అనుకుంటే ఎవరి వైపు నువ్వు చూచి నీకున్న జ్ఞానాన్ని నువ్వు తక్కువ చేసుకుని నువ్వుకున్న తలంతులను నువ్వు పోగొట్టుకోకుండా దేవునికి ఇచ్చిన తలంతులు దాన్ని సద్వినియోగపరుచుకొని అభివృద్ధి పరుచుకో. భలే నమ్మకమైన దాసుడా, భలే నమ్మకమైన.